దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరలా తిరిగి మీతో ఈ విధంగా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి, ధన్యతను బట్టి హృదయపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణశాంతి గలవాని వాడుగా కాపాడు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి మీతో దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం, ఎవని మనసు నీ మీద ఆనుకున్నావు. భక్తుడైనటువంటి యెషయా ద్వారా దేవుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో దేవుడు అనేకమైనటువంటి మార్లు మాట్లాడుతూ వచ్చాడు. కానీ వారు దేవుని మాటలు వినటం లేదు. విని విడిచిపెట్టినటువంటి వారుగానే అక్కడ ఉన్నటువంటి సమాజం అంతా ఉంటూ ఉంది. అయితే దేవుడు మరొక పర్యాయము వారితో మాట్లాడుతున్నాడు. నేను ఇన్నిసార్లు మాట్లాడుతూ ఉన్నాను, అయితే వారెవరూ నా మాట వినటం లేదు. మరొక పర్యాయం నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను మాట్లాడుతున్నప్పుడు ఎవని మనసు ఆయన మీద ఆనుకుని ఉంటుందో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. ఈ రోజున ఏ కుటుంబంలో చూసినా, ఏ పట్టణాల్లో చూసినా, ఏ గ్రామంలో చూసినా శాంతి లేదు, సమాధానం లేదు. ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఏ కుటుంబంలో చూసినా భయంకరమైన పరిస్థితులు. ఏ గ్రామాల్లో చూసినా, ఏ పట్టణాల్లో చూసినా, ఏ పరిస్థితుల్లో చూసినా ఎక్కడ సమాధానం లేదు, శాంతి లేదు. మరి శాంతి సమాధానం మనకు కావాలి అని అంటే ఏం చెయ్యాలి అనంటే భక్తుడు చెప్తున్నాడు, మన మనసు దేవుని మీద ఆనుకొని ఉండాలి. దేవుని మీద మన మనసును పెట్టి ఉన్నట్లయితే, మనం ఆధారపడినట్లయితే దేవుడే మనకు పూర్ణ శాంతిని అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. అది శాశ్వతమైనటువంటి శాంతి సమాధానం, శాశ్వతమైనటువంటి నెమ్మది, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం, శాశ్వతమైనటువంటి దీవెన. ఈ రోజున చాలామంది శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ నెమ్మది లేదని త్రాగి సుఖిస్తే, ఒకవేళ మనం ఏదైనా సినిమాలకు వెళితే, ఏదైనా విందు వినోదాలకు వెళితే మనం కాసేపు రిలాక్స్గా ఉంటాం అని అనుకుంటున్నారు. కానీ వారి జీవితంలో అది పూర్ణమైనటువంటి శాంతి కాదు, సమాధానం కాదు. అయితే ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి గొప్ప సత్యం ఏంటంటే, నీ మనసు దేవుని మీద ఆనుకుని ఉండాలి. నీ మనసు దేవుని మీద ఆధారపడి ఉండాలి. నీ మనసులో దేవుని మాటలు ఉండాలి. నీ మనసులో దేవుని వాక్యం ఉండాలి. అలాగ దేవుని వాక్యం ఉన్నప్పుడు, దేవుని మాటలు ఉన్నప్పుడు నీ జీవితంలో పూర్ణ శాంతి కలిగిన వాడివిగా ఉంటావు. నీవొక్కడవే కాదు, నీవు నీ కుటుంబము, నీవు నీకిచ్చిన బిడ్డలు ఎలా ఉంటారంటే నెమ్మదితో ఉంటారట. శాంతి కలిగినటువంటి కుటుంబంగా ఉంటుంది, నెమ్మది కలిగినటువంటి కుటుంబంగా ఉంటుంది, ఆశీర్వదించబడినటువంటి కుటుంబంగా ఉంటుంది, దీవించబడినటువంటి కుటుంబంగా ఉంటుంది. ఎప్పుడు అంటే నీవు ఆయన మీద ఆనుకొని ఉన్నప్పుడు. ఎందుకంటే నీవు ఆయన మీద ఆధారపడి ఉన్నావు గనుక, ఆ ఆధారపడినటువంటి కారణాన్ని బట్టి దేవుడే నీ సమస్త కార్యములన్నిటినీ కూడా ఆయన సఫలపరుస్తాడు. అందుకనే దేవుని మాట చెప్తుంది, అతడు నీయందు విశ్వాసముంచాడు గనుక ఆ విశ్వాసముంచిన కారణాన్ని బట్టి, అతడు నీ మీద ఆనుకొని ఉన్నటువంటి కారణాన్ని బట్టి అతని మనసుకు నెమ్మది కలుగజేస్తావు, అతని మనసుకు ఆశీర్వాదాన్ని కలుగజేస్తావు, అతని మనసును నీవు పూర్ణశాంతి కలిగిన వాడుగా కాపాడుతావు అని భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావా? నీ కుటుంబం ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావా? నీ కుటుంబం నెమ్మదిగా జీవించాలని కోరుకుంటున్నావా? అయితే దేవుని మాట విన్నటువంటి నీవు ఆయన మీద ఆనుకో, ఆయన మీద ఆధారపడు. ఆయన మీద ఆధారపడి నీ జీవితాన్ని నడిపించుకుంటే దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో యూట్యూబ్ ద్వారా నాయన ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇదిగో తండ్రి, వారి కుటుంబంలో కూడా శాంతి సమాధానముతో మీరు నింపి బలపరచమని, వారి కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదంతో మీరు నింపమని నిశ్చితానికి అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడునైనా క్రీస్తు ప్రభువారి పేట అడిగి ప్రార్థించి వీరి కుటుంబాన్ని దీవించమని కోరుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు ధ్యాన వాక్యములు వింటున్నటువంటి మీరు మీరు మాత్రమే కాదు, అనేక మందికి ఈ విషయాన్ని తెలియచేయండి. మరి మా యొక్క ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ వాక్యాలు మరి ఆశీర్వాదకరంగా ఉపయోగపడినట్లుగా మీ వంతు మీరు ప్రోత్సాహపరచాలని ప్రభు పేరట కోరుతూ మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. దైవజనుడిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీరు మీ కుటుంబము ఆశీర్వదించబడి దీవించబడును గాక. ఆమెన్. God bless you. మీ అందరికీ వందనాలు.